హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు రాగిపిండితో బెల్లం కుడుములు చేయబోతున్నాను. వినాయక చవితికి ఎప్పుడూ ఒకేలా ప్రసాదాలు కాకుండా ఇలా వెరైటీగా చేశామంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, చూడటానికి కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. 2 స్పూన్లు శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టి ఉంచాను. ఇవి నానిపోయాయి. స్టవ్ మీద ఇలా పాన్ పెట్టుకుని ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. నానబెట్టిన శనగలు ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి. చూసారు కదా, శనగలు అయితే చక్కగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు దీనిలో 3/4 కప్పు బెల్లం వేస్తున్నాను. అలాగే కొంచెం కొబ్బరి తురుము వేసుకొని బాగా కలుపుకోవాలి. తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కప్పు వరకు వేసుకోవచ్చు బెల్లం. బెల్లం అంతా కరిగిపోయింది. అలాగే నీళ్లు కూడా తెరులుతున్నాయి. ఇప్పుడు దీనిలో అరకప్పు రాగిపిండి వేసుకోవాలి. అలాగే అరకప్పు బియ్య పిండి వేసుకోవాలి. పిండి కొలత వచ్చేసి రాగిపిండి అరకప్పు, బియ్య పిండి అరకప్పు, కప్పు పిండి, 3/4 కప్పు బెల్లం, కప్పు వాటర్. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుని స్టవ్ ఆపేయాలి. అలాగే మూత పెట్టుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండి చక్కగా ఉక్కి సాఫ్ట్గా తయారైంది. దీన్ని స్మూత్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చపాతీ ముద్దలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఉండ్రాళ్ళ చేసుకోవాలి. ఇలాగే పిండి అంతా చేసుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళలాగానే కాకుండా మనకు నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇలా సన్నగా పొడవుగా చేసుకుని ఇలా నొక్కామంటే ఇది ఒక షేప్ వస్తుంది.
ఈ విధంగానే అన్నీ చేసుకోవాలి. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని ప్లేటుకు నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు ఈ కుడుములన్నీ పెట్టుకొని ఆవిరి మీద 10 నిమిషాల పాటు ఉడికించాలి. 10 నిమిషాలు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూసామంటే కుడుములైతే చక్కగా ఉడికిపోయాయి. వీటిని తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. రాగి బెల్లం కుడుములైతే రెడీ అయిపోయాయి. ఇవి తినటానికి బాగుంటాయి, ఆరోగ్యంగా కూడా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.